ప్రేక్షకులందరికీ నమస్కారం. Welcome to Back to Roots YouTube channel. ప్రముఖ వైద్య నిపుణులు మరియు ఎంతోమంది ఆయుర్వేదం గురువులతో శిక్షణ పొందిన మన డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తుండగా ఈరోజు ఆయన టైం అనేది మనకి ఇచ్చారు. మరియు ఈరోజు మనకి చెప్తున్నది ఏంటంటే, మనకి ప్రతి సంవత్సరం వచ్చే వినాయక చవితి పండక్కి మనం ఎంతో ప్రాముఖ్యంగా వినాయకుడికి మనము నైవేద్యంగా సమర్పిస్తాము వెలగపండు. సో ఈ వెలగపండు అనేది మనము అప్పట్లో మన అమ్మమ్మలు కానీ వీళ్ళందరూ కూడా దీన్ని పచ్చడి చేసి తినేవాళ్ళు. ఇప్పటి రోజుల్లో అయితే దీన్ని జస్ట్ నైవేద్యంగా పెట్టి పడేస్తున్నారు. సో దీని మెయిన్ మనకి యూజెస్ ఏంటి అనేది మనకి ఇప్పుడు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు చెప్తారు. సార్ చెప్పండి sir.
Back to root YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు T.v.sudhakara Reddy. నేను ప ఇరవై సంవత్సరాలుగా అనువంశిక ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది జరుగుతుంది. మా గురువుల ద్వారా సంక్రమించిన వైద్యం. నేను నేను మెయిన్ ఈరోజు మీకు ఏంటంటే వినాయక చవితికి వెలగ పళ్ళు పెడతాము. పాలవెల్లికి కట్టేసి అట్నుంచి అటు నిమజ్జనం చేసేస్తారు చాలామంది. తెలుసున్న పూర్వీకులైతే దీన్ని పచ్చడి కింద చేసుకుని భోజనంలో తింటారు. చాలామంది దీంట్లో బెల్లం కలిపి కొంచెం మిరియాల పొడి కలిపి కొంచెం జీలకర్ర కలిపి కూడా ప్రిజర్వ్ చేసుకుని కూడా తింటూ ఉంటారు. ఈ తినటం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి సర్వసాధారణంగా చాలామంది మౌత్ అల్సర్స్ వస్తూ ఉంటాయి, నోటిపూతలు వస్తూ ఉంటాయి. ఈ ఎలగపండు మానకన్నా తీసుకుంటే మనకి నోటిపూతలు రాకుండా ఉంటాయి. ప్లస్ దాంతోపాటు విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దాంతోపాటు మనకి ఇది తిన్న పిల్లలకి ఎవరికైతే ఉంటుంది అంటే హెయిర్స్ ఊడకన్నా కూడా ఉంటాయి. దాంతోపాటు హెయిర్ స్ట్రాంగ్ అవుతాయి. దీన్ని ఇది తినటం వలన ఈ దీంట్లో ఉండే పులుపు పదార్థం ఏదైతే ఉంటుందో దానివల్ల మనకి పేగుల్లో పేరుకుపోయిన వ్యర్థాలను బయటకు పంచి పంపించడంలోని మనకి తెలియకన్నా త్రోట్లో ఇంటెస్టైన్స్లో అంటే ఉన్న అల్సర్స్ని తగ్గించడంలో కూడా ఈ యొక్క వెలగపండు ఉపయోగపడుతుంది. ఇది లివర్ని లివర్ యాక్టివ్ కండిషన్ అంటే లివర్ వీక్గా ఉన్నా కూడా లివర్ని స్ట్రెంగ్తన్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనకి పేగుల్లో పేరుకుపోయిన వ్యర్థాలు మరియు మనకి తెలియకుండా వచ్చే చిన్న చిన్న అల్సర్స్ ఫార్మేషన్ కూడా ఇది తగ్గి ఇది తగ్గిస్తుందండి. దీంట్లో వెలగపండుని ఏం చేస్తారు చాలామంది, పెద్ద వెలక్కాయలు తీసుకోవాలి. తీసుకుని మూడు రోజులు వాటర్లో వేసేస్తే ఈ వెలగపండు పండిపోతుందండి. ఆ పండిపోయిన వెలగ గుజ్జుని తీసుకుని దాన్ని వంద గ్రాములు వెలగ పండు గుజ్జు, దానిలో రెండు టీ స్పూన్ల జీలకర్ర మరియు మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, మన ఇంట్లో వాడే కళ్ళుప్పు కానీ, బీపీ పేషెంట్స్ ఉంటే సైంధవలవణం రాక్ సాల్ట్ అంటారు కదా, అది తీసుకోవాలి. తీసుకుని దీన్ని ఒక మనం నువ్వుల నూనెలో ఒకసారి వేయించి నువ్వుల నూనె ఎందుకు వేయించున్నామంటే ఇది ప్రిజర్వేటివ్ అనమాట. నువ్వుల నూనెలో వేయించి దాంట్లో కొంచెం పసుపు వేసి దాన్ని మొత్తం అంతా మిక్సీ పట్టుకుని ఈ విధంగా మనం పాత్రలో భద్రపరుచుకోవాలండి. గాజు పాత్రలో భద్రపరుచుకోవాలి. ఇది పాడవదండి. దీంట్లో కొంచెం లైట్గా వైట్గా ఫంగస్లా వస్తుంది. ఆ ఫంగస్ కూడా మనకు మేలు చేసే ఫంగస్. దీన్ని మనం పూర్వకాలంలో చాలామంది రాసుసిరి పచ్చడిని పట్టుకునేవాళ్ళు. అదేవిధంగా కూడా ఈ వెలగ పచ్చడిని పట్టుకోవచ్చండి. పట్టుకుని దీన్ని ఈ విధంగా నువ్వుల నూనె ప్లస్ వెలగ గుజ్జు వంద గ్రాములు, రెండు టీ స్పూన్ల జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, దీనికి రుచికి సరిపడినంత కళ్ళుప్పు కానీ బీపీ పేషెంట్ ఉంటే రాక్ సాల్ట్ కానీ కలుపుకుని దీన్ని కావాల్సిన వారు తాలింపు కూడా వేసుకోవచ్చు. మనకి కరివేపాకు, ఆవాలు కలిపి తా తాలింపు కింద వేసుకుని ఈ విధంగా ప్రిజర్వ్ చేసి పెట్టుకుని మనం భోజనం ఫస్ట్ మొదలో తినటం వలన మనకి నోటిలో వచ్చే అల్సర్ ఫార్మేషన్ కానీ, ఎముకలు గట్టిపడటానికి కానీ, విటమిన్ సి పుష్కలంగా లభించి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ కూడా తగ్గించడానికి కూడా ఈ వెలగ పండు ఉపయోగపడుతుంది. మనకి పండు దొరికిన వాళ్ళైతే మటుకి దీని పండులోని గుజ్జును తీసుకుని దాన్ని సమానంగా కొబ్బరి కలిపి దాంట్లో కూడా కొబ్బరి పచ్చడి కింద కూడా చేసుకుని మనం తినే టిఫిన్స్లో వాటిలో కూడా వాడుకోవచ్చు. ఇది ఒకేసారి ప్రిజర్వ్ చేసుకుని పచ్చడి చేసుకునే విధానాన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది మిగిలిపోయిన పెక్కు పెచ్చుల్ని పాడే కన్నా మనకి హోమాలకి, గణపతి హోమాలకి వాటికి కూడా దీన్ని వాడటం వలన మనకున్న వాతావరణం శుభ్రపడటం జరుగుతుందండి. దాంతోపాటు ఈ దీంతో చేసిన యజ్ఞాలు ఏదైతే ఉంటాయో దాన్ని మనం దాని యొక్క విభూతిని ఒక గ్లాస్ వాటర్లో వేసుకుని పరగడుపునే తాగటం వలన మనకి వచ్చే వాతావరణ పరిస్థితుల వల్ల వచ్చే రుగ్మతలను కూడా తగ్గించుకోవడానికి ఈ యొక్క భస్మంలో కూడా ఇన్ని రకాల రిజల్ట్స్ ఉంటాయండి. ఇది నా గురువు ద్వారా సంక్రమించిన వైద్యం. మా గురువు ద్వారా ఉన్న ఇన్ఫర్మేషన్ని మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ దీని గురించి నాకు ఇంతవరకు ఇన్ఫర్మేషన్ తెలుసు. ఇంకా ఇంకా ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఆయుర్వేద వైద్యుల దగ్గర దొరికితే దాన్ని కూడా మీరు తీసుకుని దీని ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతారని ఆశిస్తూ, ఈ వెలగ చెట్టు ఒకసారి మనం ప్లాంటేషన్ చేసుకుంటే రెండు సంవత్సరాలకు కానీ ఇది గ్రో అవ్వదు. ఇవి ఈ యొక్క వెలగ ఆకుల్లో ఉన్న గుణాన్ని మీరు పూర్తిగా తెలుసుకోండి. వెలగ ఆకుల్ని పొల మజ్జిగలో మెత్తగా నూరి ఎవరైతే చుండ్రు సమస్యతో బాధపడతారో వారికి లేపనం కింద చేసుకుని కుంకుడుగాయతోనే స్నానం చేస్తూ ఉంటే చుండ్రు సమస్య కూడా తగ్గుతుందండి. ఆకులు, వెలగ ఆకులు. అందుగురించి మన యొక్క పొలాల్లో కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ ఈ వెలగ చెట్టు ఒకసారి ప్లాంటేషన్ చేస్తే దానికి ఎటువంటి వాటరు ఏమీ కూడా అవసరం లేదండి, బతికే ఉంటుంది. ఈ యొక్క వెలగాకుల్ని పిడికెడు తీసుకుని దాంట్లో జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు కలిపి డికాషన్ కింద చేసుకుని తాగితే ఎవరైతే కంటిన్యూషన్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడతారో వాళ్ళకు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎప్పుడు తీసుకోవాలంటే పొద్దున్న టిఫిన్ అయిపోయిన అరగంట తర్వాత కానీ, రాత్రి భోజనం అయిపోయిన అరగంట తర్వాత కానీ ఈ యొక్క వెలగ ఆకుల్ని డికాషన్ కింద తీసుకుంటాం వలన గ్యాస్ట్రిక్ సమస్యలను పూర్తిగా తగ్గించుకుని ఎప్పటికప్పుడు నివారించుకుంటానికి కూడా హోల్ ప్లాంట్ ఈ విధంగా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని కంపెనీ వాళ్ళు కూడా దీని యొక్క ఫ్లవర్స్ని కలెక్ట్ చేసి కూడా ఫ్లవర్ థెరపీ రెమెడీస్లో కూడా దీన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి మెయిన్ మెడిసిన్ కింద ఉపయోగిస్తున్నారు. మనకు దొరికే వస్తువుని మనం డైరెక్ట్ వాడుకుని మన పరిసర ప్రాంతాల్లో ఈ ఈ మొక్కలు ప్లాంటేషన్ చేసుకోవడం వలన ఆకులు కూడా ఇన్ని విధాలుగా మనకు ఉపయోగపడతాయి. ఈ విధంగా వాడుకుంటూ దీనిలో ఏ పార్ట్ కూడా మనకి వేస్ట్ అయ్యే విధానం లేదు. దీన్ని తినేసిన తర్వాత ఈ పెచ్చులు కూడా మనకి గణపతి హోమానికి ఉపయోగపడతాయి. ఇది ఎవరైనా హోమం చేసుకుంటే వాళ్ళకి కూడా ఇచ్చి మనం పరిసరాలను కూడా కలుషితమైన వాతావరణాన్ని క్లీన్ చేయడానికి కూడా ఈ విధంగా మనకి హోమం ద్వారా కూడా ఉపయోగపడతాయి. మనకి సమయం కుదిరినప్పుడు వెలగ పచ్చడిని కూడా మనం తయారు చేసుకునే విధానాన్ని తెలుసుకుందామండి. నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.